ఈరోజు తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం ఆధ్వర్యంలో ఆలేరు ఎమ్మెల్యేగా గెలిచి మరియు తెలంగాణ రాష్ట్ర విప్గా నియమించబడ్డందుకు బీర్ల ఐలయ్యకు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎమ్మెల్సీ ఎగ్గా మల్లేష్ గారు, jawahar nagar మేయర్ మేకల కావ్య గారు మరియు రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం ఆధ్వర్యంలో ఆలేరు ఎమ్మెల్యేగా గెలిచి మరియు తెలంగాణ రాష్ట్ర విప్గా నియమించబడ్డందుకు బీర్ల ఐలయ్యకు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎమ్మెల్సీ ఎగ్గా మల్లేష్ గారు, jawahar nagar మేయర్ మేకల కావ్య గారు మరియు రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.